అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు మంచి చికెన్ పులావ్ చూపిస్తాను. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చేయండి వీడియోలో. అయితే ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకొని బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే దాంట్లో కొంచెం పసుపు, కొంచెం మిరప్పొడి, కొంచెం సాల్ట్ వేసి బాగా మెత్తగా కలిపేసి మంచి మసాలా అంతా చికెన్ పట్టించేలా బాగా బాగా మంచిగా కలుపుకొని ఒక గంట మాను పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అలాగే రైస్ కూడా ముందుగానే మనకి ఎంత కావాలో అంత రైసు ముందుగానే నానబెట్టుకొని పెట్టేసుకోవాలి ఒక గంట ముందే. దీంట్లోకి ఇప్పుడు ఏమేమి కావాలి, మసాలా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా, ఒక 3 టమోటాలు తీసుకున్నాను. అలాగే ఒక ముక్క అల్లము, ఒక తెల్లబాయలు, ఒక 10 ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా కొట్టుకోవాలన్నమాట. మంచిగా పేస్ట్ లాగా కొట్టుకున్న తర్వాత, ఎందుకంటే ఇది పుదీనా కొత్తిమీర వేసి పేస్ట్ చేసినాం కాబట్టి చాలా అన్నంలో చికెన్లో చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది అన్నమాట. రోజు చికెన్ దమ్ బిర్యానీ, ఆ బిర్యానీ, ఈ బిర్యానీ కంటే ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నమాట. అలాగే ఒక దవర పెట్టాను, దాంట్లోకి మనకి ఏమేం కావాలో అన్నీ బిర్యానీలోకి సంబంధించినట్టు అన్నీ వేసాను అనమాట. అలాగే కొంచెం వేగిన తర్వాత ఎర్రగడ్డలు వేసాను. ఎర్రగడ్డ కొంచెం జీలకర్ర వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఎర్రగడ్డలు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు అలా చేసుకుంటేనే రైస్ కూడా బాగా, రైస్కి బాగా స్మెల్ వస్తుంది, పడుతుంది అనమాట. చాలా బాగుంటుంది బిర్యానీ. బిర్యానీలోకి ఎప్పుడైనా మనం ఎర్రగడ్డలు వేయించుకునేటప్పుడు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకే వేయించుకోవాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. అలా వేగిన తర్వాత మనకి చికెన్ అయితే ఏది ఉందో ఆ చికెన్ కూడా వేసేసుకొని ఒక 10 మినిట్స్ బాగా మంచిగా వాడనివ్వాలి. ఆ నూనెలో ఆ నూనెలో మంచిగా ఏగనివ్వాలన్నమాట. ఎర్రగడ్డల్లోనూ ఈ చికెన్ వేగితేనా మంచిగా వాసన వస్తే మంచిగా బాగుంటుంది అన్నమాట బిర్యానీ. 10 మినిట్స్ కలుపుకున్నాం కదా, మంచిగా వాడింది చూసారా. ఇలా ఈ మాత్రం వాడేంత వరకు కలుపుకుంటూ మంచిగా వాడుకోవాలి. ఆ తర్వాత నేను వాటర్ అయితే పక్కన మరగబెట్టాను, కొంచెం కరివేపాకు వేసి. ఎందుకంటే దీంట్లో మనం ఆ వాటర్ ఎత్తి దీంట్లో వేసామంటే చికెను పట్టిన మసాలా అంతా సప్పగా అయిపోతుంది వాటర్లో ఉడికి. అలా కాకుండా మనం వాటర్ కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి పక్కన మంచిగా బౌల్ చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. అలాగే అదైతే చికెన్ అయితే వేగింది కదా, వేగిన తర్వాత మనం ఏదైతే పేస్ట్ చేసుకున్నామో ఆ పేస్ట్ కూడా వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా కలుపుకుంటూ మంచిగా చేసుకోవాలన్నమాట. దీన్ని కూడా ఒక 10 నిమిషాలు అలా ఏగనిచ్చుకున్న తర్వాత మనకు మసాలా, బిర్యానీ మసాలా, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అవి ఇవి మనం ఏమి వేసుకుంటామో అవన్నీ కూడా వేసేసాను.
అవన్నీ వేసేసిన తర్వాత చాలా ఇలా మగ్గించుకోవాలన్నమాట. చికెన్ దీంట్లోనే ఉడికిపోవాలి, ఎందుకంటే ఎసురు కాంచి పోసేస్తాం కాబట్టి మళ్ళీ ఉడకదు చికెను. అందుకే చికెన్ కూడా ఉడికేలా కలుపుకుంటూ అడుగు అంటకుండా మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ఒక గ్లాస్ పెరుగు అయితే వేసాను. పెరుగు కూడా వేసుకొని కలిపేసుకున్న తర్వాత ఇలా మనం రైస్ అయితే ఉన్నాయో ముందుగానే వడేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం సరిపోయినంత వాటరే తీసుకున్నాము, మళ్ళీ దీంట్లో చికెన్లోంచి వాటర్ పైకి వచ్చి ఇంకా ఒక గ్లాసు వాటర్ దీంట్లో ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి మనం ఒక గ్లాస్ వాటర్ తగ్గించుకొని కాంచుకొని పోసుకోవాలన్నమాట. అప్పుడే అన్నం పొడి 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 పొడిగా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మనం ఏ అయితే వాటర్ ఉన్నాయో పక్కన ఆ వాటర్ కాంచిన వాటరు బాగా ఉడకబెట్టి దీంట్లో పోసేయాలి. పోసేసుకున్న తర్వాత ఒక 10 మినిట్ బాగా కలుపుకొని మూత పెట్టేసి అలా వదిలేయాలి. చూసారా, ముక్కలంతా బాగా కలుపుకొని మనకు ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని, చూసారు కదా, ఇలా అన్నం అంతా మన ఆకులు కొట్టి పోసాం కాబట్టి చాలా బాగా వచ్చింది బిర్యానీ. ఖచ్చితంగా మీరు కూడా ఇలా ట్రై చేయండి, నిజంగానే చాలా బాగుంది. మన వీడియో చూసిన వాళ్ళు, మన వీడియో నచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీరు చూస్తేనే నా వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది అనమాట. అన్నం అయితే సూపర్గా వచ్చింది. దీంట్లోకైతే నేను పెరుగు చట్నీ చేశాను, ఇంకేం కూర చేసుకోలేదు. చాలా బాగా వచ్చింది అన్నం. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. Okay, bye friends.